హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఆదివారం నాడు మేము సూర్యనారాయణ నోము అయితే చేసుకున్నాం కదా. మా ఇంటి దగ్గర పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి ముందు వీడియోకి కంటిన్యూషన్ అండి. అయితే ముందు వీడియో ఈ వీడియో ఒకటే వీడియో అయితే పెట్టాలి, కాకపోతే వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి 2 పార్ట్స్ కింద అయితే పెడుతున్నాను అన్నమాట. ఇంకా మా ఇంటి దగ్గర పూజ అంతా కూడా కంప్లీట్ చేసుకుని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంక ఇక్కడ కూడా జోర వేయడానికి అన్నీ కూడా రెడీ చేసేసి ఇంకా ఇటువైపుకి అయితే తెచ్చేసుకున్నాము. అటు సైడ్ అయితే కొంచెం ఇరకాటంగా ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇలా రోడ్ సైడ్ అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది కదా, అందరూ నించోవడానికి అలాగని చెప్పేసి ఇటు సైడ్ అయితే పెట్టాము. ఇంకా నేనైతే ఈ రోల్ అయితే పెడతారంటండి, ఎందుకు ఏంటి అన్నది అయితే నాకు తెలీదు. ఈ చెక్క రోల్ అయితే పెట్టి ఇంకా సూర్యనారాయణమూర్తి ఫోటో అయితే పెట్టి ఇక్కడైతే పూజ అయితే చేస్తారు. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడైతే జోర అయితే వేస్తారనమాట. నేనైతే ఇక్కడ పూజ దగ్గరకి సంబంధించిన అన్నీ కూడా సర్ది పెట్టేసి ఇంకా అమ్మ నాన్న కూడా తర్వాత దీపారాధన అయితే చేసుకుంటారు. అమ్మ అయితే ఇంకా పేరెంటాలను అయితే పిలవడానికని వెళ్ళిందనమాట. ఇంకా ముందు ఒకసారి అంటే ముందు రోజు ఒకసారి అయితే చెప్పింది, మళ్ళీ ఏ టైంకి ఏంటి అన్నది అయితే తెలియదు కదా, ఇంకా వాళ్ళు కూడా దండం పెట్టుకుంటారు కాబట్టి ఇంకా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే పిలిచామంటే ఇంకా వాళ్ళైతే వస్తారనమాట. ఇంకా వచ్చిన తర్వాత కాళ్ళకి ఇంకా పసుపు రాసి గంధం బొట్టు పెట్టేసి ఆ తర్వాత అయితే దీపారాధన కంప్లీట్ చేసుకున్నాక జోర అయితే వేస్తారు.
సింగిల్ ఎట్టండి అంటే సింగిల్ పడుతుంది. గుమ్మడికాయ కాసుకో. గుమ్మడికాయ గురించి గుమ్మడికాయ కాకరకాయ కాసేస్తాను.
ఇంకా అక్కడైతే గుమ్మడికాయ గురించి అనమాట టాపిక్. అంటే గుమ్మడికాయ చాలా పెద్దగా ఉంది కదా, అది ఎలా ఇసురుతారు ఎలా పట్టుకుంటారు అలాగని చెప్పి ముందే డిస్కషన్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా అంటే కొంచెం పెద్దగా ఉంది కదా, బరువుగా ఉంటుంది కదా, ఇంక దాని గురించి అనమాట. ఇంతకుముందు నేను ఒకసారి అలాగే అంటే ఒక 4 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో అనుకుంటా, ఇంకా అప్పుడైతే మా ఇంటి దగ్గర పిన్ని వాళ్ళు పిలిస్తే వెళ్ళానమాట. జ్వరం వేసేటప్పుడు గుమ్మడికాయ అయితే పట్టుకున్నాను కానీ నాకు తలపైన అయితే గట్టిగా తగిలిందనమాట. కొంచెం బొడుపులాగా అయితే వచ్చింది పెద్దగానే. ఇంకా దెబ్బకి అప్పటి నుంచి పిలిస్తే వెళ్ళడం ఇంకా పక్కన నించోవడం తప్ప కానీ ఇలా క్యాచ్ పట్టుకోవడానికి అయితే వెళ్ళలేదు. ఇంక దెబ్బకి భయం వేసి జ్వర పోయడానికి అయితే మెయిన్గా గుమ్మడి పండు, కొబ్బరి బొండం, అట్టి గెల కానీ పెడ కానీ మొక్కుకుంటారనమాట. మొక్కుకునే దాన్ని బట్టి అవైతే వేసుకుంటారు. తర్వాత చెరుకుగడ, తర్వాత మొక్క పెసలు అనమాట. మొక్క పెసలు కూడా కొలతల ప్రకారంగా మొక్క అయితే మొక్కుకుంటారండి. అయితే కేజీ లెక్కన కానీ కొంచెం లెక్కన కానీ పెసలు అయితే మొక్క కట్టి ఇంకా అవైతే జోర అయితే వేసుకుంటామని చెప్పి మొక్క పెసలు అయితే జోర అయితే వేయరు కానీ తాంబూలానికి అయితే ఇచ్చుకుంటారనమాట. అందులోనే ఇంకా తెల్లదుంప, రేగుపళ్ళు, చెరుకుగడ ఇవైతే ముక్కలుగా కట్ చేసి మొక్క పెసల్లో అయితే కలిపి మొక్క పెసలు ఇంకా చలిమిడి అయితే తాంబూలంగా అయితే ఇచ్చుకుంటారు. ఇంకా అక్కడ దేవుడి దగ్గరికి ప్రసాదానికి పాలు అయితే పొంగిస్తాం కదండి పరమాన్నం, ఇంకా అది కూడా కలిపి వచ్చిన పేరెంటాలకి అయితే ప్రసాదంగా అయితే ఇస్తాము. ఇంక ఇక్కడైతే అందరూ అయితే వచ్చేసారనమాట. అందరికీ కూడా కాళ్ళకి పసుపు రాసి ఇంకా గంధం బొట్టు అయితే పెట్టేసాము. ఇంకా ఆ తర్వాత అయితే ఇక్కడ అమ్మ నాన్న కూడా దీపారాధన అయితే చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళ దీపారాధన కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా అందరము కూడా అక్షంతలు అయితే వేసి దండం పెట్టుకుని ఇంకా అప్పుడైతే జోర అయితే స్టార్ట్ చేశారనమాట. ఈ సూర్యనారాయణమూర్తి నోము అయితే చేసుకుంటాం కానీ జోర అయితే చాలా వరకు పిల్లల కోసం అయితే మొక్కు అయితే మొక్కుకుంటారండి. అమ్మాయి పుడితే అరిసెలు, అబ్బాయి పుడితే బూర్లు జోర పోసుకుని మొక్కుకుంటాం అలాగని చెప్పి చాలా వరకు పిల్లల కోసమే ఈ నోము అయితే నోచుకుంటారు నాకు తెలిసినంత వరకు అయితే. ఇంకా మా అబ్బాయి పుట్టినప్పుడు అయితే 3 సార్లు అయితే అమ్మ అయితే జోర అయితే వేసుకుందండి. మళ్ళీ ఇప్పుడైతే వేసుకుంటున్నారనమాట. ఇంక ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరం కూడా హారతి అయితే తీసేసుకున్నాము.
వద్దు, ఏమన్నా అంతేనా?
ఇదండి ఇంకా జోర వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. జోర వేసేటప్పుడు అయితే మాత్రం చాలా ఫన్ ఉంటుందన్నమాట. పట్టుకునేటప్పుడు ఒకరినొకరు తోసుకోవడం, గుద్దుకోవడం అన్నట్టుగానే. ఇంకా వరుసలు ఉంటాయి కదండి, వరుసల ప్రకారంగా అయితే కొంచెం వెటకారాలు అయితే ఉంటాయి. చాలా ఫన్ అయితే ఉంటుంది. ఇంకా మాకైతే గుమ్మడి పండు విసిరేటప్పుడు మాత్రం మామూలుగా ఇంకా టెన్షన్ రాలేదన్నమాట, ఎవరికి తగులేస్తుందో ఏమో అని చెప్పి. ఇంకా ఫైనల్గా ఇదండి జోర వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే తాంబూలం ఇంకా మొక్క పెసలు దేవుడికి చేసిన ప్రసాదం కూడా ఇక్కడ పేరెంటల్కి అయితే ఇచ్చామంటే ఇంకా జోర వేయడం అయితే కంప్లీట్ అయిపోయినట్టే. చాలా ఇదండి. ఇంకా వచ్చిన పేరెంటాలందరికీ కూడా తాంబూలం, ఇంకా మొక్క పెసలు, దేవుడికి పెట్టిన ప్రసాదం ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మేము కూడా తీసుకుంటున్నాం అనమాట. ఇంకా తాంబూలం అయితే ఇంకా తర్వాత అప్పటికి చాలా లేట్ అయితే అయిపోయింది. ఇంకా కడుపులో ఎలకలు మామూలుగా పరిగెట్టలేదనమాట. ఇంకా ఆకలి ఆకలి అంటూ ఇంకా ఒక్కొక్కరు అయితే వెళ్ళి ఇంకా టిఫిన్ అయితే చేస్తాము. ఇక్కడైతే మంకీల కోసం అని చెప్పి ఇంకా అలా చాలాసేపటి వరకు ఇక్కడే ఉండిపోయామన్నమాట. అంటే దీపం కొండెక్కేంత వరకు కూడా ఇక్కడే ఉన్నాము. మంకీలు అయితే మాత్రం మామూలుగా లేవు ఆ రోజు. ఇంకా ఇటువైపు చూస్తే ఇటువైపు, అటువైపు చూస్తే అటువైపు మంకీలు గోల ఎక్కువైపోయిందనమాట. ఇదండి ఇంకా ఫైనల్గా సూర్యనారాయణమూర్తి నోము రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసిన నోము జోర అయితే ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.